Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం Maruti Suzuki Swift అయితే తీసుకోవడం జరిగింది. ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి Maruti Suzuki Swift అనమాట. VDI variant, 2012 మోడల్, 2027 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 1,20,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యూన్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట. ఇంక ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అలానే ఈ కార్కి అయితే సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంటీరియర్ చూసుకుంటే power steering, power windows, adjustable steering, leather seats, audio system, AC controls, adjustable mirrors ఉంటాయి, లెదర్ సీట్స్, ఇంకా అలానే సెంటర్ లాకింగ్ కూడా అయితే ఉంది ఈ కార్కి అయితే ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 3,60,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి వెహికల్ని చూసి నచ్చితేనే తీసుకోండి. మీరైతే ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మీరు ముందుగానే చేయకండి ఫ్రెండ్స్. అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి అయితే తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలానే మన ఛానల్లో వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అలాగే లైక్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.